ండార్ కుటుంబం నుంచి ఎంత పెద్ద ఎత్తున జనసేన పార్టీ కుటుంబంలోకి జాయిన్ అయినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రాబోయే రోజుల్లో మీకు పూర్తి స్థాయిలో సపోర్ట్గా ఉండి మీ గ్రామ అభివృద్ధిలో అనుక్షణం మీ అందరికీ అందుబాటులో ఉంటాను మీ ద్వారా ఈ గ్రామాన్ని మరింత ఉత్సాహంతో అభివృద్ధి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జనసేన పార్టీ నాయకులు కూడా చాలా గట్టి స్పీడ్ లో పనిచేస్తున్నారు ఇక్కడ మనకి మీ అందరికి కూడా తెలుసు మీకు ఏదైతే ఎలక్షన్ల ముందు స్కూల్ పేరు ఖచ్చితంగా మార్చి మీకు మీ పేరు మీద మీ పూర్వీకులు సుమారు మూడు కోట్ల రూపాయలు దానం చేసినటువంటి ఆ స్థలానికి మీకు గుర్తింపునిపిస్తాం అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది ఈ పలుమార్లు అదే విషయాన్ని ఈ శ్రీకృష్ణపట్నం సర్పంచ్ మరియు జనసేన పార్టీ జిల్లా సెక్రటరీ అయిన కిముడి శ్రీరామ్ గారు పలు మాటలు ఆ దృష్టి తీసుకురావడం గ్రామస్తులు తీసుకురావడం ఆ పనిని పూర్తి చేయగలిగా రాబోయే రోజుల్లో ఈ గ్రామంలో ఒక పబ్లిక్ హెల్త్ సెంటర్ అంటే ఒక మండల స్థాయి హాస్పిటల్ని అలాగే జూనియర్ కాలేజీని కూడా ఈ గ్రామానికి ఇప్పటికే ప్రాసెస్ పూర్తయింది అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ కూడా వచ్చేసినాయి ఫైనాన్షియల్ శాంక్షన్లో ఉన్నాయి కూడా పూర్తి చేస్తాం రాబోయే రోజుల్లో ఈ గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ కానీ రోడ్లు కానీ వీధి కానీ అలాగే పొలాల్లోకి వెళ్ళే కొంత రోడ్ల సైతం అన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి భూమి పుట్టిన దగ్గర నుంచి శ్రీకృష్ణపట్నం ఏనాడు ఎరగిన అభివృద్ధిని అంతా కూడా చేసి మీ ద్వారా ప్రజలకు అందిస్తామని చెప్పి తెలియజేసి వచ్చే సంవత్సరం ఆదర్శ గ్రామం చేసి பிரதானமந்திர மீதுக்கு ஒரு அவாஸ்